హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏందక్క చెర్రీస్ పట్టుకొచ్చినావు అనేసి అనుకుంటున్నారా? ఇవైతే చెర్రీస్ కావు ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్న టమాటాలు అనమాట. ఏంది టమాటాలు గంత చిన్నగా ఉన్నాయా అనేసి అనుకుంటున్నారా? అవును, టమాటాలే చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి రసం పెట్టుకోవడానికి అదే చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా చట్నీ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు రసం అయితే ఎట్లా పెట్టుకోవాలనో ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ మీరేం చేస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఫస్ట్ అయితే టమాటాలకు ఉన్న చిన్న చిన్న ఆకులు అయితే తీసేసిన అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ఈ వాటర్ వచ్చేసి మంచి వాటర్, అంటే కడగడానికి అట్లా కాదు, మనం ఈ వాటర్ని ఇప్పుడు ఉడికించుకోవాలన్నమాట. చింతపండు అయితే దాంట్లో వేసేసినాను. తర్వాత టమాటాలు కూడా అట్లనే వేస్తున్నా. మీరు కావాలంటే కట్ చేసి వేసుకోండి, లేదంటే అట్లనే వేసుకోండి. అట్లనే వేసినా కూడా ఇవైతే ఉడికిపోతాయి అనమాట. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి చిన్న చిన్న టమాటాలు, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇప్పుడు చింతపండు టమాటాలు వేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసిన అనమాట. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా ఉంది. నేనైతే ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టిన అనమాట. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, లేకపోతే కిందికి వంగిపోతుంది అనమాట మొత్తం. చూడ్డానికి చాలా చిన్నగా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా ఈ టమాటాలతో చారు అనేది? కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. చాలా తక్కువగా దొరుకుతాయి చిన్న చిన్న టమాటాలు వచ్చేసి. మీకు ఆల్రెడీ నేను టమాటా తోట అనేసి వీడియో పెట్టినా కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. సో అందుకోసమని ఇప్పుడైతే నేను టమాటాలు అయితే ఉడకబెడుతున్నా. ఎందుకోసము? చారు చేసుకోని కోసం అనమాట. 5 నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయింది. మనం వెంబటే చేయి పెడితే కాలుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి రసం ఉంటుంది కదా, ఇదంతా వేరే గిన్నెలకైతే వంపేసుకుంటున్నాను అనమాట. ఉడికించుకున్న రసం అంతా ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లోనే వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే నీట్గా పిసికేస్తున్నాను అనమాట. అంటే అది గుజ్జు మొత్తం వచ్చేస్తుంది మనకి, అందుకోసమని ఈ విధంగా అయితే మొత్తం పిసికేస్తున్నా. ఒకవేళ మీరు అట్లనే ఇట్లా పిసికిన తర్వాత టమాటాలతో సహా వేసుకోవాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. మనకేం ఎక్కువ టమాటాలు ఉన్నట్టయితే కనిపించదు అనమాట, మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. కాకపోతే నేనైతే తీసేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఇప్పుడు దీన్ని కూడా ఆ వాటర్లోకి అయితే వేసుకుంటున్నాము. వాటర్ అంటే మళ్ళీ వాటర్ అనుకోకండి, మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న రసం ఉంది కదా, ఆ రసంలోకి అయితే వంపేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే తీసేసుకోవాలి మొత్తం. ఒకవేళ మీకు ఇంకా పేస్ట్ లాగా ఉంది, ఇంకొంచెం వస్తుంది అనుకుంటే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని తీసేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం తీసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు పోపు వేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు తీసుకున్నారనే డౌట్ మీకు రావచ్చు. కాకపోతే చారులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. చాలామంది మరిగిస్తాం కదా పైన తేలుతుంది అనేసి అనుకుంటారు. మనం ఆయిల్ వేసినప్పుడు మంచిగా ఫ్రై చేస్తే ఏం తేలదు, మంచిగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కొంచెం వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట.
ఆనియన్ వచ్చి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే నీట్గా ఫ్రై చేసుకోవాలి. అట్లనే మరి తొందరగా వేసేస్తే ఫ్రై అవ్వకముందు వేస్తే ఆనియన్ అనేది పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించిన కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడే అనమాట. ఆ పచ్చి వాసన పోకముందే మనం రసం వేసేసినాం అనుకోండి, పైన తేలుతూ ఉంటుంది. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, కరివేపాకు వేసుకున్న తర్వాత కూడా కొంచెం అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసుకునే విధానంలోనే టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఉడుకుతున్నాయి ఆనియన్ వచ్చేసి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఓన్లీ రైస్ చారు వేసుకొని తిన్నా బాగుంటుంది. అదేవిధంగా సైడ్కి మీరు ఇంకేదన్నా చేసుకున్నప్పుడు ఇలా చారు చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అంటే లావు టమాటాలతో చేసుకునేది ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, దొరికినప్పుడు ఈ విధంగా చిన్న చిన్న టమాటాలు మీకు అవైలబుల్ ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు మంచిగా వేగిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రసం అయితే వేసేసినాం కదా, ఆ రసం వేసుకున్న తర్వాత తగినంత కారం అయితే వేస్తున్నాను. కారం వచ్చేసి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి రుచికి సరిపడా కారం పొడి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసినాను. సాల్ట్ కూడా వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నింటిని వేసుకున్న తర్వాత మంచిగా మరిగించుకోవాలి. ఈ కొద్దిసేపు మరిగిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం మరిగిస్తుంటేనే ఆ స్మెల్ అనేది మనకు అర్థమైపోతుంది టేస్ట్ ఎలా ఉందనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు ఇంకా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మేము సంక్రాంతికి ఊరికి వెళ్ళి తెచ్చుకున్న టమాటాలతో అయితే ఈ విధంగా చారు అయితే వేసేసిన. అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎట్లొచ్చింది, టేస్ట్ బాగుందా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో నాతో తెలియచేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతోనైతే మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.